Hello sir, good morning sir. నేను బ్యాంక్ నుంచి కాల్ చేశాను సార్.
చెప్పండి.
మీ బ్యాంక్ అకౌంట్ని అప్డేట్ చేస్తున్నాను సార్. ఒక ఓటీపీ వచ్చింది, చెప్పరా?
అవునా అండి, చూస్తున్నా, ఒక్క నిమిషం. Two four eight six.
Okay sir, thank you sir. Have a nice day sir.
అరే, నేను ఏ బ్యాంకు అడగడం మర్చిపోయినా. మూడు బ్యాంకులు ఉన్నాయి కదా, ఒక్కసారి చెక్ చేసుకుందాం నిజంగా ఏ బ్యాంకు. అరే వామ్మో, డబ్బులు ఎడిపోయినాయిరా.
కూరగాయలమ్మా కూరగాయలు, పువ్వులమ్మా పువ్వులు, పండ్లమ్మా పండ్లమ్మా, తక్కువ ధరకమ్మా తక్కువ ధరకే, రండమ్మా రండి. హలో.
సార్ నమస్కారం సార్.
ఆ, ఎవరయ్యా?
మేము జనాభా లెక్కల నుంచి ఫోన్ చేస్తున్నాం సార్, సర్వే చేస్తున్నాం సార్.
ఆ, చెప్పండి అయ్యా.
సార్, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది మొత్తం మీ డీటెయిల్స్ కావాలంటే మీకు ఒక ఓటీపీ వచ్చింది సార్, చెప్పండి.
మూడు నాలుగు ఐదు సున్నా రెండు ఆ, ఓకేనయ్యా.
మూడు నాలుగు ఐదు సున్నా రెండు. ఆ, ఓకే.
అరే అన్ని సున్నాలు సున్నాలు పడుతున్నాయి ఏంది? వామ్మో, మొత్తం సున్నాలు ఉన్నాయింది, నా డబ్బులన్నీ ఎడిపోయినాయి. ఈ తెలంగాణలో అయినా ఈ భారతదేశంలో అయినా ఇలాంటి కాల్స్ ద్వారా, ఇలాంటి మెసేజ్ల ద్వారా చాలా మంది ప్రజలు వాళ్ళ డబ్బులన్నిటినీ పోగొట్టుకుంటున్నారు. ఇలాంటి మోసగాళ్ళ చేతిలో బలవుతున్నారు. ఒకరేమో బ్యాంక్ నుంచి కాల్ చేశామంటారు, ఇంకొకరేమో మేము జనాభా లెక్క నుంచి కాల్ చేశామని రకరకాల కాల్స్, రకరకాల మెసేజ్లు మనకు వస్తుంటాయి. కొంతమంది అయితే అనుకోకుండా నెంబర్ ఒకటి చేంజ్ అయ్యి మీ దాంట్లో డబ్బులు పడ్డాయండి, మా డబ్బులు మాకు కొంచెం పంపారా అని అంటారు. అప్పుడు మనం వెంటనే మన బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేయగానే మన డబ్బులన్నీ మొత్తం జీరో అవుతాయి. సో ఇలాంటి మోసాలకు మనం బలవ్వకుండా, మన డబ్బుల్ని పోగొట్టుకోకుండా మన కోసం yourule అనేది ఒక వెబ్సైట్ వచ్చింది. ఆ వెబ్సైట్లో మనం ఇలాంటి మోసాలకు గురవ్వకుండా, మన డబ్బుల్ని పోగొట్టుకోకుండా మనం ఎలా జాగ్రత్త తీసుకోవాలో ప్రతి ఒక్కటి ఆ యూరూల్లో ఉంటుంది. మీరు వెంటనే యూరూల్ని విజిట్ అవుతే మీ డబ్బులు మీకు సురక్షితంగా, మీకు జాగ్రత్తగా ఉంటాయి. మీరు వెంటనే యూరూల్ని విజిట్ అవ్వండి.